పట్టణంలోని అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రావణమాస ఉత్సవాల్లో భాగంగా మూడు శుక్రవారం వరలక్ష్మి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న కుంకుమ పూజల కార్యక్రమాన్ని నంబి చిన్నస్వామి నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు రోహిత్ శర్మ పూజలు జరిపారు. కుంకుమ పూజలో పాల్గొన్న పది మంది మాతలకు డ్రాలో బహుమతులు అందజేశారు. తాజా మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ దా వసంత తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి బహుమతులు గెలుచుకున్న విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
రోజే ఈ రోజు ఈ రోజు వచ్చి ఆ ఇంద్రునికి, ఎందుకంటే ఇంద్రునికి ఒక మహర్షి తీసుకువచ్చినటువంటి భగవంతుని కైంకర్యానికి వాడినటువంటి పూలమాలను ఇస్తే ఆ పూలమాలను తోసివేశాడట ఆ ఇంద్రుని. మూడు మతాలు ఉంటాయి మనిషికి. అహంకారాలను శిక్షించే వారు ఉన్నారు. ఉదాహరణ హిరణ్యాక్ష హిరణ్య కశిపులు చూడొచ్చు. అలాగే అటువంటి అధికార మదంతో లోకాన్ని నాశనం చేసిన వారు ఉన్నారు. అలాగే ధనమదం, ఐశ్వర్యాన్ని పొంది నా దగ్గర డబ్బుతో ఏదైనా చేయగలుగుతానని ఒక అహంకారం ఉంటుంది. కానీ డబ్బుతో ఏం చేయలేరండి. నేను ఒకటి అడుగుతాను, చేయగలుగుతారండి డబ్బుతోని? దాచి దాచి ఏం చేస్తారంటే తుదకు ఏం చేస్తారంటే దొంగల పాలవుతుందండి. ఎవడో ఒకడు భూమిని కబ్జా చేసుకొని వెళ్ళిపోవడము, లేకపోతే మనకు ఉన్నటువంటి సంపదను అపహరించుకొని వెళ్ళిపోవడం ఉంటుంది. మనం సంపాదించినటువంటి పది రూపాయలలో నాలుగు రూపాయలు మన కొరకు ఖర్చు పెట్టుకోవాలి, నాలుగు రూపాయలు దాచిపెట్టుకోవాలి, రెండు రూపాయలు మాత్రం ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి దాని గురించి ఖర్చు చేస్తే, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి అనాథులకు మనం అన్నపాన వస్త్రాదులు ఇచ్చినా కానీ ఈ నాలుగు రూపాయలు అనేటువంటి ఎప్పుడు నిలకడగా ఉండి పెరుగుతాయి తప్ప తగ్గదు. అందుకే ఒక పది రూపాయలను ద్రవ్య శుద్ధి చెప్తే ఉన్న దాని ఫలితం పోతుంది, తెలుసా అండి మీకు? ఒకటి. అలాగే ధనమదం, అధికారమదం, విద్యామదం ఉంటుంది. తపస్సు చేశాడట. భగవంతుడు అంటే ఏంటి, భగవంతుడు అనేటి వాడు ఎలా ఉంటాడు, నేను మంచి విద్యావంతునిగా నేను మాత్రమే చేసుకోగలుగుతాను, వాడు నాకే సొంతం అవుతాడు భగవంతుడు అనేటి వాడని తెలుసుకొని తపస్సు చేశాడు. అన్వేషణ మొదలు పెట్టిన తర్వాత మొదటి సంవత్సరం నుంచి తొమ్మిది వందల సంవత్సరాలు గడిచిపోయిందండి. భగవంతుడికి ఆవగింజంతా కూడా తెచ్చుకోలేకపోయాడు. మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. భగవంతుడు అనేటి వాడు ఈ ప్రజలకు భక్తులకు ఏ విధంగా వాడి మార్గాన్ని చూపిస్తాడో తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్నానయ్యా, ఆయన గురించి అన్వేషణ చేద్దామని. ఏడు శ్రావణ మాసంలో ఆ లలితాంబికాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికై మనం అందరం కూడా సామూహికంగా సుహాసిని పూజను చేస్తూ వస్తున్నాం. ఈరోజు విశేషం ఏంటంటే శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందుగా వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి శుక్రవారం అని అంటారు. మరి ఈ వరలక్ష్మి శుక్రవారం అనేది ఎందుకు వచ్చింది అంటే అమ్మవారు ఉన్నది, కాకపోతే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి కోపాగ్రతకి లోనైనటువంటి ఇంద్రుని యొక్క ఇంద్రుని ద్వారా పాలకడిలోకి వెళ్ళిపోవడం జరిగింది. అందుకే లక్ష్ములు అనేటువంటివి చాలా ఉన్నతమైనటువంటి స్థితి పొంది ఉంటాయి. అమ్మవారికి చూడండి, ఏ అమ్మవారికైనా కానీ లక్ష్మీ అమ్మవారికి ఉన్నటువంటి సౌమన్యత్వమైనటువంటి మృదుల స్వభావం మిగతా ఏ దేవికి లేదు. ఎందుకంటే తన గురించి తపస్సు చేసినటువంటి రాక్షసుని కూడా ఆమె అమ్మ దయతోని దగ్గరికి తీసుకొని ఐశ్వర్యాన్నంతా కూడా ఇచ్చింది. వీసమెత్తు కూడా తెలుసుకోలేకపోయారు. అందుకే అది కృతయుగంలో జరిగినటువంటి విషయం. అందుకే కలియుగంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి విషయాన్ని మనకు శౌనకాది మునులందరూ ఇంతకుముందు లేవా అంటే ఇంతకుముందు చేసిన వారి యొక్క ఫలితాలు వాళ్ళు ఎలా పొందారు. ఎందుకంటే కలియుగంలో ఫలం పెట్టి ఫలితం ఆపేక్షించాలని శాస్త్రం. అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అనే ఒక సదాభిప్రాయం చేత సంవత్సరం పొడుగున ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తూ మన చింతన అంతా కూడా భగవంతుని పైన ఉండాలని ఒక సది ఓం మిథ్యాయై సర్వభూత హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహ
అనుదినము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్వామి మైకి మాయలు. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీ రవలదలుకుల కళ జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద.
దివ్యచరణ అరవింద అర్పణ అస్తు. మరలా అమ్మవారిని మనం చేసుకునే వ్రతానికి వచ్చే విధంగా ప్రార్థన చేద్దాం.
వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఆలయ పక్షాన మన అందరి పక్షాన వారికి అమ్మవారి శేషవస్త్రంతో ఆశీర్వచనాన్ని అందించవలసిందిగా మరి ఆశీర్వచనాన్ని చిన్న.
పురాపురి తస్మై ఆదిత్యాధిపతయో భవ విష్ణవ శ్రీమాన్యవాణై పుత్రై పౌత్రై శ్రీవర్ధనాం
రెండు స్లిప్స్ వచ్చాయండి, తను ఒకటే అనుకొని తీశారు. టి శ్రీదేవి గారు nine double four one eight seven nine three one six. ముత్యాల లాంటి అక్షరాలతో పేరు రాశారండి. ఎవరి సోదరి? టి శ్రీదేవి ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఎవరు? Dhatrika Pravalika six two eight one three five double nine six nine. శ్రీదేవికి ఎక్కడున్నారు? ఇంకా ఎనిమిది బహుమతులు ఉన్నాయమ్మా. అదే నెక్స్ట్.
శ్రావణ మాసం ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహిస్తున్న భాగంలో ఈ సంవత్సరం శ్రావణ మాసంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా వైభవంగా విజయవంతంగా శ్రావణ శ్రావణ మాస ఉత్సవాలు నిర్వహణ జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరము గత పదిహేను సంవత్సరాల నుండి ఇంటింటా లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం ప్రతిరోజు ఒకరి గృహంలో శుక్రవారం అయితే ఆలయంలో నిర్వహణ జరుగుతుందండి. వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా ఈరోజు మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ప్రకటిస్తారు. అలాంటి వరలక్ష్మి వ్రతం ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో వందలాది మంది మహిళల పూజలో కూర్చోగా ఎంతో అద్భుతంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం స్థానిక శ్రీ నంబి చిన్నుస్వామి గారి ఆధ్వర్యంలో, అలాగే ఆలయ అర్చకులు రోహిత్ శర్మ గారి నిర్వహణలో అంగరంగ వైభవంగా ఎంతో చక్కగా ఈరోజు కుంకుమ పూజ జరిగాయి.
శ్రావణ మాసం కానీ మరి కార్తీక మాసం కానీ మహిళలకు చాలా ఇష్టమైనటువంటి మాసం. దాంట్లో భాగంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం, అన్ని శుక్రవారాలకు కాకుండా వరలక్ష్మి వ్రతం అనేది పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఎవరైతే పూజ చేస్తారో వారి ఇంట్లో సిరి సంపదలు, సౌభాగ్యం, సంపద, ఆరోగ్యం అన్నీ కూడా ఏది కోరుకుంటే అది ఇచ్చే వరాల తల్లి మరి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కాబట్టి కూడా ఇవాళ మీ అందరినీ కలుసుకోవడం అదృష్టంగా మరి నేను వచ్చి ఓడిపియ్యం పోసి వెళ్ళి వెళ్దామనుకునే సమయంలో మళ్ళీ తను వచ్చి మంగళహారతి పట్టాలి అంటే నాకు అమ్మవారి దయ వల్ల ఇంతమంది మహాలక్ష్ములు, ఇంతమంది అమ్మవార్లను మరి కలుసుకునే అదృష్టం భాగ్యం కల్పించినందుకు, మరి అదృష్టం అమ్మ కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
శ్రీదేవి.